మీ ఇంటి గోడపై ఒకేసారి మూడు బల్లులు కనిపించాయా? అది దేనికి సంకేతమో తెలుసా? ఇంట్లో బొద్దింకలు, ఈగలు, దోమలతో పాటు బల్లులు కూడా కనిపిస్తుంటాయి. గోడలపై అటూ ఇటూ తిరుగుతుంటాయి. వాటిని చూస్తే చాలా మందికి భయమేస్తుంది, ఒళ్ళు జలదరిస్తుంది. అందుకే బల్లి కనిపించిన వెంటే వాటిని తరిమేసేందుకు ప్రయత్నిస్తుంటారు. గోడలపై బల్లి కనిపిస్తే కొన్నిసార్లు శుభప్రదంగా, మరికొన్నిసార్లు అశుభంగా భావిస్తారు. జ్యోతిష్యంలో బల్లిని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. మన అమ్మమ్మలు దీపావళి సమయంలో బల్లిని చూడటం శుభప్రదంగా భావించేవారని మీకు గుర్తుండే ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇంటి గోడపై బల్లి కనిపించడం కొత్తదనానికి చిహ్నంగా భావిస్తారు. మీకు బల్లి కనిపిస్తే మీ జీవితంలో ఏదో కొత్తదనం రాబోతోందని అర్థం. అంతేకాదు, బల్లి చాలా ఏళ్లు జీవిస్తుంది. అందువల్ల దీర్ఘాయువుకు సంకేతంగా కూడా చెబుతారు. కొన్ని రాష్ట్రాలలో కొత్త ఇంటి వాస్తు పూజలో వెండి బల్లి విగ్రహాన్ని కూడా ఉంచుతారు. బల్లి ఇంట్లో ఆనందాన్ని పెంచుతుందని నమ్ముతారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంతో మంది ఇంట్లో బల్లి బొమ్మను పెట్టుకుంటారు. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంటి పూజ గదిలో లేదా డ్రాయింగ్ రూంలో బల్లి కనిపిస్తే చాలా శుభదాయకం. మీరు సమీప భవిష్యత్తులో ఎక్కువ డబ్బు పొందబోతున్నారని దీనికి అర్థం. దీపావళి రోజున మీ ఇంట్లో బల్లి ఉంటే ఏడాది పొడవునా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీకు అపారమైన ఆనందాన్ని, సంపదను తెస్తుంది. ఇంట్లో ఒకే చోట మూడు బల్లులను చూడటం చాలా శుభప్రదమని విశ్వసిస్తారు. ఇంటి గోడలపై మూడు బల్లులు ఒకేసారి కనిపిస్తే మీకు శుభవార్త అందవచ్చు. కొత్త ఇంట్లోకి ప్రవేశించగానే బల్లి కనిపిస్తే అది ఎంతో శుభప్రదంగా భావిస్తారు. బల్లి కనిపిస్తే పూర్వీకుల ఆశీస్సులు లభించినట్లేనని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.